Hi, hello, good evening everyone. Welcome to ladies channel. ఇంకా మా యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇంకా ఎవరైనా మీ లోపల ఈ యొక్క డిడిసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, షేర్ చేయకపోయినా, లైక్ చేయకున్నా, ఈ యొక్క వీడియో నుంచి అయినా ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఛానల్ ఖచ్చితంగా మీ అందరికీ యూజ్ అయ్యేటువంటి ఛానల్ కాబట్టి, ఇంకా ఎక్కువ సుత్తి చెప్తే బాగుండదు కాబట్టి ప్లీజ్ దయచేసి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇంకా మనం నేరుగా టాపిక్లోకి వెళ్ళినట్టయితే, ఈ యొక్క వీడియో లోపల మనము ఎస్పెషల్గా 2025 DSC ఎగ్జామ్కి సంబంధించి ప్రిపరేషన్ ప్లానింగ్ గురించి ఈ యొక్క వీడియో లోపల డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలామంది DSC ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలంటే అసలు సబ్జెక్ట్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ టాపిక్ తోటి స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ తోటి స్టార్ట్ చేయాలి అన్న దాని లోపల చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం కోసమే ఈ యొక్క వీడియోని ఈరోజు చేయటం అనేది జరిగింది. కాబట్టి మనం మెల్లగా అసలు ఈ యొక్క DSC exam గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా అసలు DSCలో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ఫస్ట్ చదవాలి, ఏ సబ్జెక్ట్ లాస్ట్ చదవాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియో లోపల క్లియర్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. కాబట్టి DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి అంతేకాకుండా DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఒక మంచి కంటెంట్ కూడా ఈ యొక్క ఛానల్ లోపల ఎవ్రీడే లేదంటే వీక్లీ ఒక వీడియో కానీ 2 వీడియోస్ కానీ ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మీ అందరూ కూడా ఎవరెవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో మీతో పాటు మీ ఫ్రెండ్స్ DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఛానల్ లింక్ని షేర్ చేస్తారని కోరుకుంటున్నా. సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే first DSC exam. So DSC అంటే district selection commission. So DSC కంటే మీరు అందరూ DSC exam రాయడానికంటే ముందు మీరు అందరూ టెట్ ఎగ్జామ్ రాసి ఉంటారు. సో టెట్లో మనకు 150 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. క్యాస్ట్ వైజ్గా 75 మార్క్స్, 60 మార్క్స్, 90 మార్క్స్కు క్వాలిఫై మార్క్స్కు అబోవ్ వస్తే మనం టెట్ క్వాలిఫై అయినట్టుగా చెప్పుకుంటాం. సో టెట్ క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా DSC ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు. అయితే DSC exam అనేది మనకు ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారంటే టోటల్గా మనకు DSC exam 160 questions 80 marks conduct చేస్తారు. టోటల్గా మనకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయంటే DSC exam లోపల 160 క్వశ్చన్స్ ఉంటాయి. 80 మార్క్స్కు ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. So first of all DSC exam లోపల మనకు మెయిన్గా కంటెంట్ ఉంటుంది, మెథడ్స్ ఉంటాయి, GK current affairs, దాంతో పాటుగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి టాపిక్స్ ఉంటాయి. సో వీటికి ఏ ఏ టాపిక్కి, ఏ ఏ సబ్జెక్ట్స్కి ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అనేది ఒకసారి మనం స్వీట్ అండ్ షార్ట్ లోపల ఒకసారి తెలుసుకొని ముందరికెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనకు Telugu, English, maths, science, social కంటెంట్లో ఈ సబ్జెక్ట్స్ ఉంటాయి. తెలుగుకు 18 క్వశ్చన్స్ 9 మార్క్స్, ఇంగ్లీష్కి 18 క్వశ్చన్స్ 9 మార్క్స్, మ్యాథ్స్కి 18 క్వశ్చన్స్ 9 మార్క్స్, సైన్స్కి 18 క్వశ్చన్స్ 9 మార్క్స్, సోషల్కి 18 క్వశ్చన్స్ 9 మార్క్స్. అంటే ఓవరాల్గా కంటెంట్ మొత్తానికి కూడా మనకు 45 మార్క్స్ ఉండటం అనేది జరుగుతుంది. అంటే 45 మార్క్స్ అంటే 19 క్వశ్చన్స్. సో ఓవరాల్గా నీకు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి కంటెంట్లో నుంచి 90 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 90 క్వశ్చన్స్ నీకు 45 మార్క్స్ అనేవి DSC లోపల కంటెంట్ మొత్తాన్ని కలిపి 45 మార్క్స్ ఉండటం అనేది జరుగుతుంది. సో కంటెంట్ తర్వాత మనకు నెక్స్ట్ మెథడ్స్ ఉంటాయి. మెథడ్స్ లోపల మనకు తెలుగు మెథడ్ ఉంటుంది, ఇంగ్లీష్ మెథడ్ ఉంటుంది, సైన్స్ మెథడ్ ఉంటుంది, సోషల్ మెథడ్ ఉంటుంది, మ్యాథ్స్ మెథడ్ కూడా ఉంటుంది. సో ఇది కూడా సేమ్. మనకు ఫస్ట్ తెలుగు మెథడ్కి వచ్చేసి 6 questions 3 marks, English method కూడా 6 questions 3 marks, maths method 6 questions 3 marks, science method 6 questions 3 marks, social method 6 questions 3 marks. ఇట్లా ఓవరాల్గా మనకు మెథడ్కి సంబంధించి 15 మార్క్స్ 30 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఓవరాల్గా 15 మార్క్స్ 30 క్వశ్చన్స్ మెథడ్స్లో నుంచి రావటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మెథడ్స్ తర్వాత మనకు నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి పిఐ. పిఐ అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్. సో చాలామంది ఎక్కువ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేటువంటి సబ్జెక్ట్ కూడా ఈ యొక్క పిఐ సబ్జెక్టే. మరియు పిఐ సబ్జెక్ట్ నుంచి మనకు 20 క్వశ్చన్స్ 10 మార్క్స్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పిఐ తర్వాత మనకు బాగా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఏంటంటే current affairs and GK. So ఈ కరెంట్ అఫైర్స్ అండ్ జీకే లోపల కూడా కరెంట్ అఫైర్స్ లోపల అయితే మనకు 10 క్వశ్చన్స్ 5 మార్క్స్, జీకే లోపల 10 క్వశ్చన్స్ 5 మార్క్స్ రావటం అనేది జరుగుతుంది. అంటే ఓవరాల్గా కంటెంట్ నుంచి 45 మార్క్స్ మరియు మెథడ్స్ నుంచి 15 మార్క్స్, మరియు అదేవిధంగా పిఐ నుంచి 10 మార్క్స్, జీకే కరెంట్ అఫైర్స్ నుంచి 10 మార్క్స్, ఓవరాల్గా 80 మార్క్స్కి మనకు ఈ యొక్క DSC exam అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సరే, మరి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మార్క్స్, క్వశ్చన్స్ గురించి మనం ఈ యొక్క వీడియో లోపల తెలుసుకుందాం. మరి దేని నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఎగ్జామ్ ప్రిపరేషన్ అంటే, సో ఇక్కడ నుంచి మీరు బాగా వినేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి నేను కొన్ని స్టెప్స్ మీకు చెప్తా, ఆ స్టెప్స్ ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అవడానికంటే ముందు ఫస్ట్ మనము ఎస్పెషల్గా మనకు ఏమేమి సిలబస్ ఉంది కాబట్టి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికంటే ముందు సిలబస్ షీట్ అనేది మీ ముందులో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము అనవసరంగా ఏ టాపిక్ పడితే ఆ టాపిక్ చదవడము, ఏ బుక్స్ పడితే ఆ బుక్స్ చదవడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మనం సిలబస్ షీట్ని మనం ముందర పెట్టుకుని దాన్ని ఫాలో అయినట్టయితే కరెక్ట్ టైం లోపల కరెక్ట్ సిలబస్ని చదివితే మనం అనుకున్నటువంటి జాబ్ను ఖచ్చితంగా కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర సిలబస్ షీట్ పెట్టుకోండి. సిలబస్ షీట్ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ప్లానింగ్. సో అందుకోసమే పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఏమని చెప్తుంటారు? Good plan is half success అని అంటారు. అంటే ఒక మంచి ప్రణాళిక ఒక సగం విజయం సాధించచ్చు. అంటే నువ్వు మంచి ప్రణాళిక తయారు చేసుకున్నావంటే సగం విజయం నువ్వు సాధించినట్టే. కాబట్టి ప్లానింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్లానింగ్తో పాటు నువ్వు చేసుకున్నటువంటి ప్లానింగ్ని ఎవ్రీడే దాన్ని ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకుండా దాన్ని ఫాలో అయినావంటే ఖచ్చితంగా మన లైఫ్ లోపల మనం అనుకున్నటువంటి డ్రీమ్ని అచీవ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సో నువ్వు ప్లానింగ్ చేసుకోవడం మాత్రమే కాదు, ఆ ప్లానింగ్ని ఎవ్రీడే ఇంప్లిమెంట్ చేయడం ద్వారా కూడా ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి టీచర్ జాబ్ని సాధించే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం డైలీ చేయాల్సినటువంటి టైం టేబుల్ చెప్తే ఒకసారి రండి. సో మీరు డైలీ మార్నింగ్ లేచిన వెంబడే ఈనాడు కానీ, సాక్షి కానీ, లేకుంటే వెలుగు కానీ, మన చుట్టుపక్కల ఉండేటువంటి ఏమైనా న్యూస్ పేపర్స్ ఏదో ఒక పేపర్ మీ ఇంట్లో తీసుకోవడం అనేది చేయండి. రోజు ఆ న్యూస్ పేపర్ని తీసుకుని ఎర్లీ మార్నింగ్ 1 అవర్ ఆ న్యూస్ పేపర్ని చాలా డీటెయిల్డ్గా, డెప్త్గా రీడ్ చేయండి. రీడ్ చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ని, అవి మన స్టేట్ వైజ్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, వీటికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఒక నోట్స్లో రాసుకోండి. ఎందుకోసం అంటే మన జాబ్ మిస్ కావడానికి ముఖ్యమైనటువంటి సబ్జెక్టు ఈ GK, current affairs and English and PI. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కంటెంట్ చదువుతారు, కానీ ఈ సబ్జెక్ట్స్ వచ్చేసరికి నెగ్లెక్ట్ చేస్తారు. అందుకోసమే ఎవరైతే హాఫ్ మార్క్, 1 మార్క్లో జాబ్ మిస్ అయ్యారో వాళ్ళు మెయిన్ ఫోకస్ దీనిపైనే చేయాలి. కాబట్టి జీకే, కరెంట్ అఫైర్స్ని టేక్ it easy తీసుకోకండి. సో మీ జాబ్ డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇవే. కాబట్టి ఎవ్రీడే ఒక న్యూస్ పేపర్ని మీ ఇంట్లో తీసుకుని ఆ న్యూస్ పేపర్ని డెప్త్గా, డీటెయిల్గా రీడ్ చేసి దాని నుంచి ముఖ్యమైనటువంటి పాయింట్స్ని ఒక నోట్స్లో రాసుకుని ఆ యొక్క న్యూస్ పేపర్తో పాటుగా ఏదైనా ఒక షైన్ ఇండియా కానీ ఇలాంటివి ఏమైనా మ్యాగజైన్స్ ఉంటాయి, మంత్లీ మ్యాగజైన్స్ తీసుకుని దాన్ని ఫాలో అయినట్టయితే కరెంట్ అఫైర్స్ లోపల నువ్వు మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓన్లీ నేను కరెంట్ అఫైర్స్కి ఏదైనా ఒక మ్యాగజైన్ మాత్రమే ఫాలో అవుతా అంటే కూడా waste. So news paper follow అవ్వాలి ఏదైనా ఒకటి, దాంతోపాటు ఒక మ్యాగజైన్ ఫాలో అయినట్టయితే నీకు కరెంట్ అఫైర్స్ లోపల మంచి స్కోర్ వస్తుంది. మరి జీకే ఎలా చదవాలి సార్ అంటే జీకేకి సంబంధించి ఏదైనా ఒక స్టాండర్డ్ జీకే బుక్ కొనుక్కొని ఆ జీకే బుక్ మొత్తం కూడా రీడ్ చేయండి. జీకే చదవడం అంటే అందులో ఉన్నది మొత్తం చదవడం కాకుండా జీకే క్వశ్చన్స్ ఎట్లా ఫ్రేమ్ అవుతాయంటే నీ కంటెంట్లో ఉన్నటువంటి సిలబస్ని బేస్డ్ చేసుకుని జీకే క్వశ్చన్స్ కూడా అడుగుతారు. కాబట్టి నీ యొక్క కంటెంట్లో ఉన్నటువంటి టాపిక్స్కి సంబంధించి లింక్డ్ ఏవైతే ఉంటాయో అవి జీకేలో ఎక్కడెక్కడ ఉంటాయో వాటిని నువ్వు తీసుకొని చదివినట్టయితే దానిలో నుంచే క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చదివితే జీకే లోపల కూడా నువ్వు మంచి స్కోర్ సాధించడానికే అవకాశం ఉంటుంది. సో ఈ జీకే, కరెంట్ అఫైర్స్ని ఇలా చదువుతారు. వీటి తర్వాత మీరు చదవాల్సింది స్టెప్ 2. స్టెప్ 2 వచ్చేసి మార్నింగ్ న్యూస్ పేపర్, మ్యాగజైన్ చదివేస్తారు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక ఈజీ సబ్జెక్ట్ తోటి చదవడం స్టార్ట్ చేయాలి. ఈజీ సబ్జెక్ట్ అంటే నీకు ఏ సబ్జెక్ట్ అంటే బాగా ఇష్టం ఉంటుందో, ఏ సబ్జెక్ట్ తీస్తే బాగా చదవాలనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ తీసి నువ్వు చదివినావు అనుకో, ఆ రోజు నువ్వు చాలా యాక్టివ్గా చదవడం స్టార్ట్ చేస్తావు. కాబట్టి నీకు చదివేటువంటి విషయం పైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. కాబట్టి నీకు నచ్చిన సబ్జెక్ట్ తోటి చదవడం స్టార్ట్ చేయాలి. సో ఇలా మార్నింగ్ సెషన్ లోపల ఏదైనా ఒక నీకు ఇష్టమైన సబ్జెక్ట్ చదువుతావు. మార్నింగ్ ఒక 12 వరకు, 1 ఓ క్లాక్ వరకు ఆ సబ్జెక్ట్ మొత్తం చదివిన తర్వాత ఆఫ్టర్నూన్ టైం లోపల 1 o'clock నుంచి ఆర్ 2 o'clock నుంచి 3 o'clock మధ్యలో మనకు ఏదైనా సబ్జెక్ట్ చదివినా చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి ఆ టైం లోపల మనం చదివినటువంటి సబ్జెక్ట్స్ పైన మీ ఫ్రెండ్స్ లోపల బాగా చదివేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఆ టాపిక్స్ గురించి బాగా డిస్కస్ చేయాలి. అలా డిస్కషన్ చేయడం వల్ల ఆ టాపిక్ పైన నీకు మంచి గ్రిప్ రావటం అనేది జరుగుతుంది. సో అలా డైలీ ఆ టైం లోపల మనం ఆ విధంగా మనకు బోర్ కొట్టేటువంటి టైంని బాగా యూటిలైజ్ చేసుకున్నట్లయితే మనకు చాలా బాగా ఉపయోగపడటం అనేది జరుగుతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు మిగిలినటువంటి ఈవినింగ్ టైంలో, నైట్ టైం లోపల నీకు ఇప్పుడు ఉన్నటువంటి టాపిక్స్లలో వెరీ హార్డ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, హార్డ్ సబ్జెక్ట్ అంటే అసలు నువ్వు ఇంతకుముందు టెట్ ఎగ్జామ్లో కావచ్చు, DSC ఎగ్జామ్లో కావచ్చు, లేకుంటే నువ్వు ఇంతకుముందు ఇంటర్ డిగ్రీలో కూడా నీకు బాగా ఇబ్బంది పెట్టేటువంటి కంటెంట్ సబ్జెక్ట్ కావచ్చు, లేకుంటే జీకే ఇంకా రిమైనింగ్ పిఐ సబ్జెక్ట్స్ కావచ్చు, మెథడ్స్ కావచ్చు, ఇందులో బాగా నీకు ఇబ్బంది పెట్టేటువంటి సబ్జెక్ట్ తీసుకొని దాన్ని బాగా కష్టపడి చదివినట్టయితే, ఆ టైం లోపల చదివినట్టయితే దాంట్లో నువ్వు మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేటువంటి మరొక విషయం ఏంటంటే, మనం డైలీ 3 సబ్జెక్ట్స్ మాత్రమే రీడ్ చేయాలి. అంతకుమించి ఎక్కువ సబ్జెక్ట్స్ చదవడం వల్ల యూజ్లెస్ అన్నట్టు. సో డైలీ 3 సబ్జెక్ట్స్ అవి ఎలా చదవాలన్న విషయం మీకు ఆల్రెడీ చెప్పిన కాబట్టి కేవలం డైలీ 3 సబ్జెక్ట్స్ చదవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎంత చదివినా వేస్ట్. మరి ఏం చేయాలి సార్ అంటే, చదివినటువంటి ప్రతి విషయాన్ని కూడా మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయాలి. ఆ టాపిక్ గురించి నువ్వు ఎంత డిస్కషన్ చేస్తే ఆ టాపిక్ పైన నీకు అంత గ్రిప్ వస్తుంది. దాంతోపాటుగా మనకు ఆన్లైన్ లోపల అనేక రకాల మాక్ టెస్ట్లు కండక్ట్ చేస్తుంటారు. సో ఎవ్రీడే అలాంటి మాక్ టెస్ట్లలో నువ్వు అటెంప్ట్ చేయడం వల్ల నువ్వు ఎంత పర్ఫెక్ట్ అయినావు, ఇంకా ఎంత పర్ఫెక్ట్ కావాలన్నటువంటి క్లారిటీ నీకు వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క మాక్ టెస్ట్లు కండక్ట్ చేస్తే వాటిని అటెంప్ట్ చేయడం ద్వారా కూడా నీకు దానిపైన ఒక మంచి గ్రిప్ రావటం అనేది జరుగుతుంది. సో ఇదన్నిటిని కూడా మీరు ఒక ప్రీ ప్లానింగ్ ప్రకారం పర్ఫెక్ట్గా ఫాలో అయినట్టయితే మీరు DSC లోపల మంచి స్కోర్ చేయగలుగుతారు. ఇంకొక లాస్ట్ వన్ ఏంటంటే, మీరు అందరూ ఏం చేస్తారంటే, మీరైనా నేనైనా ఇంకెవరైనా సరే కానీ DSCకి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్టార్టింగ్ అందరూ కంటెంట్ చదువుతారు. ఎందుకంటే ఈజీ ఉంటుందని కంటెంట్ చదువుతారు. సరేలే ఇప్పుడు చదివితే పిఐ సబ్జెక్ట్ కానీ, మెథడ్స్ కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ ఇప్పుడు చదివితే గుర్తుండవులే అని దాన్ని లాస్ట్ వరకు పోస్ట్ పోన్ చేస్తారు. లాస్ట్ వరకు వచ్చేసరికి ఏమవుతుందంటే కంటెంట్ చదివింటావు, అవి చదవడానికి పోతే అవి కొంచెం డ్రై సబ్జెక్ట్స్ చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి అలాంటి సబ్జెక్ట్స్ని ఎప్పుడైనా సరే మనం లాస్ట్కి పెట్టుకోవద్దు. ఏవైనా సరే హార్డ్ సబ్జెక్టులు మనం ఫస్ట్ వాటిని మొత్తం చదవడం కంప్లీట్ చేస్తే లాస్ట్కి ఇంకేదైనా టైం మిగిలినట్టయితే మనం మళ్ళీ వాటిని రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీకు హార్డ్గా అనిపించే ప్రతి సబ్జెక్టుని కూడా ఇప్పుడే క్లియర్ చేసుకుంటే ఈజీ సబ్జెక్ట్స్ నువ్వు చదివినా సరే, ఒకసారి చదివినా సరే గుర్తుండిపోతుంది. కాబట్టి ఎగ్జామ్లో చూసినా వాటి ఆన్సర్లు పెట్టగలుగుతావు. కాబట్టి ఫస్ట్ హార్డ్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి టాపిక్స్, బుక్స్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి సో ఈ ప్లాన్ మొత్తాన్ని కూడా మీరు ఎవ్రీడే ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ టీచర్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ లోపల మన DSCకి సంబంధించినటువంటి కంటెంట్ వీడియోస్ కూడా ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు ఇది ఒక స్కూల్కి సంబంధించినటువంటి ఛానల్ కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి వీడియోలు కూడా అప్లోడ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ దీన్ని వేరే రకంగా అనుకోకుండా దీంట్లో DSC videos కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా మీరు అందరూ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క DSC exam complete అయ్యేంత వరకు కంటెంట్కి సంబంధించినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా మీ అందరి దగ్గర షేర్ చేసుకుంటూ వాటి గురించి డిస్కస్ చేస్తూ, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ కామెంట్స్ రూపంలో పెడితే వాటికి నేను ఖచ్చితంగా రీప్లై ఇస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఎవ్వరు DSC ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే వాళ్ళందరూ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you everyone, thank you very much.